Hi friends, welcome to my channel. మనకైతే ఈ వీడియోలో కొంతమంది అక్కడ టెస్టింగ్ చేసే వాళ్ళు అయితే ఈ వీడియోలు పంపించడం అయితే జరిగింది. అయితే ఇది కొన్ని లక్షలు విలువ చేసే వజ్రాలు అయితే 3 దొరికినాయి అంట. ఇది మొదటిది అయితేనేమో 7 లక్షలకు పోయిందని చెప్పారు అక్కడ. ఎప్పుడన్నా అంటే 4 రోజుల క్రితం అయితే చెప్పారు. ఈ చూస్తున్న వజ్రం అయితే 7 లక్షలు. ఇప్పుడు ఈ తెల్లగా ఉన్నదైతేనేమో 3 లక్షలకి వెళ్ళిందని చెప్పారు. ఊరి పేరు కూడా నేను అడిగితే ఊరి పేరు చెప్పకూడదులే అన్నారు. సరేలే మనకెందుకులే అనుకున్నాను. అయితే వజ్రాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఎవరికో ఒక్కరికైతే దొరుకుతున్నాయి, అందరికీ దొరకవు. ఇది మాత్రం వాస్తవం, అది మీకు కూడా తెలిసిందే. కానీ కష్టపడి అదృష్టం కూడా కొంతైనా ఉండాలి, వాళ్ళకే దొరుకుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఆకుపచ్చది చిన్నది, ఇదైతే 50,000కి పోయిందంట. అంటే ఇది పెద్దగా విలువ గలదైతే కాదంట. 50,000 వచ్చినా కూడా చాలు, కొంతమంది అదృష్టం అది. ఎందుకంటే కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు ఎంతోమంది ఎదుగుతూ ఉంటారు, కానీ ఒకళ్ళు 10,000 వజ్రం కూడా దొరకదు. ఒకళ్ళకి ఏంటంటే 50,000, 1,00,000 రూపాయలు అలా దొరుకుతూ ఉంటాయి. ఎవరు అదృష్టం ఎవరికి రాదు ఫ్రెండ్స్. ఓకే.